సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు చాన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటూ ఉన్నారు. వయసు మీద పడడంతో నడవలేని స్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. చివరగా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సువర్ణ సుందరి మూవీలో కనిపించారు. తర్వాత నుంచి పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. ఇక అలాంటి ఆయన ఇప్పుడు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారని తెలుస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారిని A P deputy C M power star Pawan Kalyan కలిసిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే కోట శ్రీనివాసరావు గారిని ఈరోజు కలవడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది అంటూ ట్వీట్ కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క ఫోటో సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క ఫోటోని కోట శ్రీనివాసరావు పరిస్థితి చూసి తెలుగు సినీ ప్రేక్షకులు కంగారు పడుతూ ఉన్నారు. ఎందుకంటే సదరు ఫోటోలో కోట పూర్తిగా గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. పాదానికి కట్టుకట్టుతో కనిపించారు. దీంతో ఏమైంది అని పలువురు నెటిజన్లు కామెంట్లు పెడుతూ ఉన్నారు. పద్దె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు కూడా నటుడిగా కెరియర్ ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి వందల కొద్ది సినిమాల్లో విలన్ సహా సహాయ పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ ఇలా భాషల్లో పలు చిత్రాల్లో ఆయన నటించడం విశేషం. ఇప్పటికీ పాత సినిమాల సీన్లు యూట్యూబ్లో చూస్తుంటే అరే ఇంత మంచి నటుడు ఇప్పుడు ఎక్కడున్నాడు అనిపిస్తుంది. కానీ ఆయన మాత్రం అనారోగ్య సమస్యల కారణంగా తనకు ఇష్టమైన నటనను దూరం పెట్టాల్సి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా A P deputy C M power star Pawan Kalyan నిన్న రాత్రి కోట శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి తనను కలిసి తన ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ భేటీ ఓ గంట నుంచి రెండు గంటల మధ్య జరిగినట్లు కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.